Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు అయితే మన లాంగ్ వీడియోలో ఆలు లేకుండా సాగు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. చూడండి, ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అవునండి,
అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వండి అనేది మా మమ్మీకి రాదనమాట, అందుకే నేను చెప్తున్నా.
కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిపోయింది. చూడండి, ఆలు లేకోకుండా సాగు ఎలా చేసుకోవాలో నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను, చూద్దాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ సాగు కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఎర్రగడ్డ దీంట్లోకి వేసుకున్నాం. సన్నగా కోసుకునేలాగా రెండు తీసుకున్నా నేను ఎర్రగడ్డలు వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు ఇలాగ చిన్నగా కోసుకోవాలి,
పచ్చిమిర్చి
చిన్నగా కోసుకోవాలి. కరివేపాకు అండి, ఎర్రగడ్డే లేండి, ఇది ఇక్కడ ఉండేది. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకున్నామండి, కలుపుకున్నాము. కొంచెంసేపు వేగనిద్దామండి. ఇప్పుడు టమోటాలు, కొత్తిమీర వేసుకోవాలి దీంట్లోకి. మా ఇంట్లో ఈరోజు దోశ, అందుకోసమే సాగు చేస్తున్నా, సాగు బాగుంటుందని. ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాము. 2 స్పూన్లు అయితే శనగపిండి తీసుకున్నా, 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నా. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి శనగపిండి. పిండి చూద్దాము,
వేగిపోయింది, చూద్దాము.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒకసారి దీన్ని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయింది. మనం వాటర్ వేసుకున్నాము, ఒక 3 గ్లాసులు. ఉడకాలి కదా. చూడండి, వాటర్ వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి కొంచెం. అలాగే ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి శనగపిండి చెప్పాను కదా మీకు, ఇలా వడగట్టుకొని వేసుకోండి, గలీజ్ ఉంటుంది.
ఇలా వడగట్టుకొని వేసుకోవాలి, లేకపోతే ఇంత గలీజ్ అంతా ఉంటుంది, ఉంటలు ఉంటలు ఉంటుంది. నేనైతే ఇలాగే వేస్తాను, చూపిస్తాను చూడండి. అదంతా గలీజ్ ఉండేది రవ్వ రవ్వ ఉంటుంది. చూడండి ఎలా ఉందో, అది తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక చిక్కపడాలి, సరేనా? ఉడకనిద్దాం ఒక 5 నిమిషాలు. చూడండి, మన సాగు అయితే రెడీ అయిపోయింది. ఇలా చిక్కబడాలి, అయిపోయింది. ఇంకా మనం దోశ వేసుకొని తినడమే.
ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.